విన్నారు కదా. కార్యక్రమంలో ఇప్పుడు ఆస్తులు అంతస్తులు శ్రీ పి శ్రీనివాస్ గారి కథానిక వింటారు.
ఎటు చూసినా పచ్చని పంట పొలాలు, నింగిని తాకాలనే తాడి చెట్లు, కోరుకొండలా నిలిచిన కొబ్బరి చెట్లు, పరవశించి ప్రవహిస్తున్న పంట బోదెలు, గున్నమామిడి చెట్లు, అందులో పెసర మినప మొక్కలు తీగలేసుకుని చూడముచ్చట గొలపడమే కాకుండా ఆయా పంటల్ని అందంగా ఆనందంగా రైతులకు అందించిన నేల తల్లి నేనున్నాను, ఏం భయం ఉండదు అని పొలం చుట్టూ కర్కశంగా సరిహద్దులా కనిపించే కంచెలు. ఇది గతం మాట. ఇప్పుడు ఆ బోధులు లేవు, కొలలు లేవు, కంచెలు లేవు, అన్నీ ఆక్రమణలే. అయినా గత వైభవాన్ని కాదనలేంగా. అంత అందమైన ప్రకృతిని, తోటల్ని, పొలాలను, పాడి పంటలను వదులుకొని పట్టుదల కోసం ఆస్తులను తెగనమ్ముకుని గ్రామం నుంచి పట్నం చేరిన జగన్నాథం కుటుంబం బాధ్యతలు లేకుండా ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా తిరుగుతున్నారు. బరువు బాధ్యతలన్నీ నాకేనా, అందరికీ ఉండాలి అని కష్టపడటం మానేశారు. దానితో ఏడు పదులు దాటిన వయసు వరకు ఎడతెరిపి లేకుండా కష్టపడి సంపాదించినది అభివృద్ధి చెందకపోగా కుప్పకూలిపోయింది. కలత చెందిన జగన్నాథం హృదయం ఏడ్చి గుండె బరువు దించుకుందామన్నా కళ్ళలో నీరు ఎగిరిపోయింది. గతంలో అనేక పరిమితుల్ని, పరిస్థితుల్ని అధిగమించినవాడు, సమస్యలను ఎదురొడ్డి నిలిచినవాడు, ఆయుర్వేద వైద్యునిగా వ్యవసాయదారునిగా ఎదిగినవాడు, ఒక సంస్థానాన్నే నిర్మించినవాడు జగన్నాథం తండ్రి. అతని హయంలో కోడళ్లు కూడా చురుకైన బాధ్యతలను చేపట్టారు. కూతుళ్ళు, అల్లుళ్ళు, కొడుకులు ఎవరి స్థానం వారిదే. అందరూ ఒకే కుటుంబంగా సమాన భాగస్వామ్యంతో ఉండేవారు. ఆ స్థితి నుంచి పొలాలు అమ్ముకుని ఊరు విడిచి వచ్చారు. జగన్నాథం కుటుంబం పట్నం వచ్చినప్పటి నుంచి ఎవరు ముందు ఎవరు వెనుక, ఎవరి స్థానం ఏమిటో, ఎవరి అధికారం ఎంత అనే ప్రశ్నలు తలెత్తాయి. కుటుంబంలో గాని, వ్యాపారంలో గాని, పరిశ్రమలో గాని, రాజకీయాల్లో గాని ఇలాంటి వివాదాలు లేకుండా ఉండవు. అయితే వ్యవసాయ కుటుంబాల్లో ఇలాంటి వ్యవహారాలు ఎక్కువైతే వివాదాలు ఇంకా ఎక్కువ అవుతాయి. అంతటితో ఆగవు. ఇంటిలోనూ పొలాల్లోనూ సరిహద్దురాలు పుట్టుకొస్తాయి. అంతవరకు ఆ కుటుంబం ఉన్నటువంటి విలువలు తారుమారవుతాయి. బంధాలు కళ్ళజోడు లాంటివి, జారిపడితే ముక్కలవుతుంది. అంతవరకు ఆనందంగా చూసిన కళ్ళు ఆహ్లాదంగా మురిసిపోయిన మనసు మసకబారిపోతుంది. అనుబంధాలు, ఆత్మీయతలు రెండు కళ్ళు, వాటిని ప్రేమగా సంరక్షించుకోవాలి. గొడవలు, అభిప్రాయ భేదాలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఎంతటి కుటుంబంలోనైనా మంటలు రేపుతాయి. అందుకని వాటిని ఆదిలోనే త్రుంచివేయాలి. అది చేయకపోవడమే జగన్నాథం కుటుంబం పతనం అవడానికి కారణమైంది. ఇక్కడ గమనించాల్సింది ఒకటి ఉంది. మొదటి తరం కష్టపడి సంపాదిస్తుంది, రెండవ తరం దాన్ని అనుభవిస్తూ బాధ్యతలను స్వీకరిస్తుంది, మూడవ తరం అన్నదమ్ముల పోరుతో బాధ్యతలను విస్మరించి ఒకరంటే ఒకరు గిట్టక, ఒకరి ఎదుగుదలకు ఒకరు సహించలేక పెద్దలు సంపాదించిన ఆస్తిపాస్తులకు రెక్కలు తెస్తారు, అదే అమ్మేస్తారు.
ఈ పతనం జగన్నాథం తండ్రికి కనుక తెలిస్తే విత్తునాటి నీరు పోసి సాగు చేసి కంటికి రెప్పలా కాపాడి తన వారసులకు కొండంత ఆస్తిని అప్పగించిన అతని ఆత్మ ఎంతగా కుమిలిపోతుందో వేరే చెప్పనక్కర్లేదు. పిల్లలకు ఆస్తిపాస్తులు పంచడమే కాదు, నైతిక విలువలు, సంస్కారం, సేవాభావం, మంచి ఆలోచన విధానాలు కూడా పంచాలి. తాను ఎంత సంపాదించి ఇచ్చాను అనే దానికన్నా ఎంత కష్టపడితే సంపాదించాను అనేది కూడా తమ బిడ్డలకు చెప్పాలి. అప్పట్లో జగన్నాథం ఆయుర్వేద వైద్య నిపుణుడుగా రాత్రనక పగలనక, ఎండనక వాననక కాలినడకను రెండెడ్ల బండి మీద గ్రామ గ్రామాలు తిరిగి ఆస్తిపాస్తులు కూడబెట్టాడు. కానీ బాధ్యతల పట్ల ఏ ఒక్కరికి అవగాహన కలిగించలేదు. అందుకే కలిసి ఉండలేకపోయారు. ఇక్కడ కలిసి ఉండడం అంటే ఒక మండువాలోగిలో ఇరుకు గదుల మధ్య ఇరుక్కుని బ్రతకమని కాదు. ఎక్కడున్నా ఏం చేస్తున్నా మనస్సులో దగ్గరగా ఉండడం, బాధ్యతలకు అనుగుణంగా లక్ష్య సాధనతో పనిచేయడం. ఒక కుటుంబంలో తలెత్తిన భేదాభిప్రాయాలు కేవలం ఆ నలుగురికే పరిమితం కాదు. అలాగే ఒక ఫ్యాక్టరీలో గాని, ఒక వ్యాపారంలో గాని, ఒక కంపెనీలో గాని, ఒక డిపార్ట్మెంట్లో గాని, పరిపాలనలో గాని తలకోదారి అయితే వ్యవస్థ నాశనమైపోతుంది. ఇది వేల కోట్ల ప్రజల భవిష్యత్తుకు సంబంధించింది. ఎంతో మంది ప్రయోజనాలతో ముడిపడినటువంటిదని గుర్తించాలి. ఆస్తులు ఉన్నా లేకపోయినా బంధాల్ని, అనుబంధాల్ని ఆస్తుపాస్తులంత అపురూపంగా కాపాడుకోవాలి. ప్రతి వ్యక్తి తపించాలి. వ్యాపారాన్ని కానీ, కంపెనీని గాని, పరిశ్రమను గాని విజయవంతంగా నిర్వహించాలి అంటే మనస్పర్ధలు లేని శ్రమశక్తి కావాలి. బాధ్యతలతో సంబంధం లేదు అని అనుకోకూడదు. లాభ నష్టాలతో సంబంధం లేదని అనుకోకూడదు. ఇది అందరిది, అందరూ కలిసి సాగాలి అనుకోవాలి. అలా అనుకోకపోవడం వల్లే జగన్నాథం కుటుంబం చెల్లా చెదురైపోయింది. ఎంతో ఉన్నతంగా ఎదిగిన కుటుంబం అమాంతంగా అట్టడిక్కిపోయింది. జగన్నాథం కొడుకు మనవడు రవి ఇంటర్మీడియట్ చదువుకున్నాడు. డిగ్రీ చదవాలంటే ఆర్థిక స్తోమత లేక పూట గడవటమే కష్టంగా ఉంది. తండ్రి ఎలాగో కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు. రవి తండ్రి తన ఆస్తుపాస్తులను ఊహించుకుని బ్రతుకుతున్నాడు. చదువు సంధ్యలు అక్కర్లేదనుకున్నాడు. పెత్తనం వెలగబెడితే జీవితం హాయిగా సాగిపోతుంది అనుకున్నాడు. అది కాస్త తలకిందులైంది పెద్దవాళ్ళు మనస్పర్ధలతో. అందుకే ఆ పని ఈ పని చేస్తూ బ్రతుకుతున్నాడు. పూలమ్మిన చోట కట్టెలమ్మలేక మరో పట్టణానికి మారాడు. చిన్న బడ్డీ కొట్టు పెట్టుకున్నాడు. దాని ప్రక్కనే ఒక టీ స్టాల్, నెమ్మదిగా కుటుంబ సభ్యుల సహకారంతో టిఫిన్ సెంటర్ కూడా ప్రారంభించాడు. అయినా గొర్రెకు బెత్తుడే తోకలాగా ఎంత వచ్చినా ఖర్చుకు సరిపోతుందే తప్ప మిగులంటూ ఉండడం లేదు. ఇక కుర్రాడిని ఏం చదివిస్తాడు? అందుకే రవి చదువు మానేసి వ్యాపారం మీద దృష్టి సారించాడు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి రావాలి అనుకున్నాడు. ఎలాగా? అంతేకాకుండా వినియోగదారుడు సంతృప్తిగా తన దగ్గర టిఫిన్ చేసి వెళ్ళాలి. ఈ నేపథ్యంలో బాగా ఆలోచించాలి అనుకుని తల్లిని, చెల్లిని, తండ్రిని, తమ్ముణ్ణి కూర్చోబెట్టి మాట్లాడాడు. ఏ కుటుంబంలో అయితే ఆత్మీయతలు, అనుబంధాలు బలపడుతూ ఉంటే ఆ కుటుంబం ఆర్థికంగా, సామాజికంగా ఎంతో ప్రగతిని సాధించవచ్చు అన్న నమ్మకంతో కుటుంబ సభ్యులంతా రవి చెప్పినట్లు చేయడానికి ఒప్పుకున్నారు.
ఇంతకీ రవి చెప్పినది ఏంటి అంటే, కలిసి పనిచేయాలి, కలిసి సంపాదించాలి, కలిసి నడవాలి, కలిసి ఎదగాలి. ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ ఆలోచన చేసినా అది అందరి కోసమే ఉండాలి. పరోక్షంగా గాని ప్రత్యక్షంగా గాని ఒకరిని ఒకరు విమర్శించుకోకూడదు. ఆ సంవత్సరానికి ఆ సంవత్సరం కుటుంబ సభ్యుల అవగాహనతో ఖచ్చితమైనటువంటి ప్రగతి కోసం కృషి చేయాలి. దేనికి ఎంత ప్రాధాన్యతనివ్వాలి, కుటుంబానికి వ్యాపారానికి అన్న స్పష్టత కావాలి. నన్ను ఎవరూ అర్థం చేసుకోవడం లేదు అనేది లేకుండా అపోహలకు తావివ్వకుండా ఉండాలి. ఒకరిది పెత్తనం ఒకరిది చాకిరీ అన్నమాట లేకుండా శ్రమ, నిర్వహణ నైపుణ్యాలు గుర్తింపు రావాలి. రవి మాటలు అందరికీ ఆనందాన్ని కలిగించాయి. మరో ప్రక్క ఇవి సాధ్యమేనా అన్న అనుమానం. ఏది ఏమైనా ఈ కుటుంబం తిరిగి పూర్వవైభవాన్ని సంతరించుకోవాలనుకున్నారు. అందుకు అందరూ ఒకే మాట ఒకే బాట కావాలనుకున్నారు. సంపన్నులు కావచ్చు, సామాన్యులు కావచ్చు, మధ్యతరగతి వారు కావచ్చు. అవునంటే కాదని, కాదంటే అవుననే కంటే ఆ కుటుంబం తుఫాన్లో చిక్కుకున్న నావవుతుంది. రవి బ్యాంకు ద్వారా వ్యక్తిగత లోను తీసుకుని చిన్న టిఫిన్ సెంటర్ ప్రారంభించాడు. ఇందు యజమానులు వారే, సర్వర్లు వారే, సరుకు మాస్టర్లు వారే. జొన్న రొట్టెల దగ్గర నుంచి రాగులు, చోళ్లు మొదలైన వాటితో రొట్టెలు ఆరోగ్యాన్ని కాపాడే రీతిలో టిఫిన్స్ చేస్తుంటే ఇక తినడానికి జనం లైన్ కట్టారు. నెమ్మది నెమ్మదిగా టిఫిన్ సెంటర్ స్థిరపడింది. రవి ఆలోచనలు శుభప్రదమయ్యాయి. కుటుంబ సభ్యుల మనసుల్లో పసిడి కాంతులు తొంగిచూశాయి. రవి అందరికీ రవీంద్రనాథ్ ఠాగూర్ అయ్యాడు. ఆ కుటుంబం శాంతినికేతన అనిపించింది. అక్కడ ఈర్ష్యలు లేవు, ద్వేషాలు లేవు, నేనంటే నేను అన్న తారతమ్యాలు లేవు. అందుకనే అనతి కాలంలోనే రవి ప్రారంభించిన టిఫిన్ సెంటర్ వృద్ధి చెందింది అని ఆనందం ఉన్నా రవి తల్లిదండ్రుల కళ్ళలో నీళ్లు సుళ్ళు తిరిగాయి. అంత ఆస్తి నుంచి అందరూ చెట్టుకొకరు పుట్టుకొకరు అయిపోయారు. ఏ వ్యసనాలు లేకుండా ఎందుకు అలా జరిగింది అని ఆలోచిస్తుండగా రవి తల్లిదండ్రులు ఆవేదనను గుర్తించి దగ్గరకు వెళ్లి, నాన్న, మీరు ఎందుకు ఇంతగా తల్లడిల్లిపోతున్నారో నాకు తెలుసు. ఎంచేతంటే విజయానికైనా వినాశనానికైనా ఎవరో కారకులు కాదు, మనమే. ఉద్యోగమైనా వ్యాపారమైనా పరిశ్రమలైనా సజావుగా సాగకపోవడానికి వ్యసనాలే కారణం కానక్కర్లేదు. అంతకంటే భయంకరమైనవి నిర్లక్ష్యం, సోమరితనం, డబ్బుని ఖర్చు చేయడంలో సమన్వయం లేకపోవడం, పైగా దేని మీద నమ్మకం లేకపోవడం, బాధ్యతలను తప్పించుకోవాలనుకోవడం అంటే ఇందువల్లే. మన ఆస్తులన్నీ తరగిపోయాయంటావా? తరిగిపోలేదు, కరిగిపోయాయి అన్నాడు రవి. మన వాళ్ళు నేను నాదే అనుకున్నారే తప్ప మనం మనది అనుకోలే. నేను బాగుంటే చాలు అనుకున్నారే తప్ప మనం బాగుండాలనుకోలేదు. మన కుటుంబం గురించి తీసుకోండి. మనకు అరమరికలు లేవు, ఆశయం తప్ప. ఆశలు లేవు, ఆలోచన తప్ప. తిరస్కారాలు లేవు. అందుకే అనుకున్నదే సాధించాం.
ఒక నావలో నలుగురు వ్యక్తులుంటారు. ఎవరికి తోచినట్లు వాళ్ళు తెడ్లు వేస్తే ఆ నావ ముందుకు జరుగుదు. ఆ నలుగురు ఒక చోట కూర్చుని ఎటువైపు వెళ్ళాలి అన్నది ముందుగానే నిర్ణయించుకుంటే ఆ ప్రయాణం సాఫీగా సాగుతుంది. అలాగే కుటుంబం కూడా. ఇందుకు నైతిక విలువలుండాలి, దీర్ఘదృష్టి కావాలి, కలిసిమెలిసి ఉండాలి, పని పట్ల బాధ్యత పట్ల స్పష్టత ఉండాలి, ఒకరంటే ఒకరికి ప్రేమ ఉండాలి, మనుషుల మధ్య సమన్వయం ఉండాలి, మనం అన్న భావన బలంగా ఉండాలి. అందరూ బాగుండాలి అనుకోగలిగినప్పుడు ఆస్తులు అంతస్తులు పెరుగుతాయే తప్ప తరగవు అన్న రవి మాటలు నిలువెత్తు మానవతకు అద్దమా అనిపించింది. అందరికీ స్వామి వివేకానందుడు చెప్పినట్లు మనిషి ఒక పవర్ హౌస్, అది నమ్మితే లేనిది కానిది అంటూ ఉండదు అన్న నిజాన్ని గుర్తించినవాడు శ్రమయేవ జయతే కాకుండా పోతుందా?